గత నాలుగు దశాబ్దాలుగా గ్రామీణ అనుభవ వైద్యుడిగా ఊరూరా వాడవాడన పగలు రాత్రి తేడా లేకుండా తన శక్తి మేర వైద్య సేవలందించి అన్ని వర్గాల ప్రజల్లో ఇంట్లో కుటుంబ సభ్యుడిగా గుర్తింపు పొందిన నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఇరవై రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ప్రథమ చికిత్సకులు, రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ పట్టణ మండల అధ్యక్షులు పగిడిమర్రి గోవర్ధనాచారికి ఏసియా ఇంటర్నేషనల్ రీసెర్చ్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ పట్టా అందించడం పట్ల ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో పాటు పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డాక్టరేట్ పట్టా పొందిన పగిడిమర్రి గోవర్ధనాచారిని శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మల్లికార్జునచారి, గౌరవ అధ్యక్షులు లక్ష్మాచారి, ప్రధాన కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి Bandanakanti Hanumachari, committee convener Venkatachari, co convener Eswarachari, P Venkannam, Srinivasachari, Madanachari, Satyanarayanachari, Ramanachari, Kotachari, Ramachari, Saidachari, Somachari, Devendrachari, Madhushankar, Suresh, Kasim, Manikanta, Brahmachari, Lakshminarayanam, Brahmachari, Yadagirichari, Ragi Madhu మరియు కార్పెంటర్ సోదరులు పాల్గొన్నారు.
మన కార్పెంటర్ ఆఫీసులో మనకు ముఖ్య అతిథిగా వచ్చిన మన ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జి, ప్రముఖ ఆర్ఎంపీ వైద్యుల సంఘం అధ్యక్షులు మరియు విశ్వబ్రాహ్మణ జాతి ముద్దుబిడ్డ పగిడిమర్రి గోవర్ధనాచారి గారికి గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా మన కార్పెంటర్ యూనియన్ ఆఫీసులో వారికి ఘనంగా సన్మానం చేయాల్సిందిగా కార్పెంటర్ యూనియన్ వారి ఆధ్వర్యంలో వారిని సన్మానించవలసిందిగా కమిటీ కన్వీనర్ గారిని మరియు గౌరవ అధ్యక్షుల వారిని, కమిటీ కో కన్వీనర్ గారిని వారికి వచ్చి సన్మానం చేయవలసిందిగా.
ఈరోజు ఏసియా ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ ద్వారా డాక్టరేట్ పొందినటువంటి పగిడిమర్రి గోవర్ధనాచారి గారికి, ఇరవై రెండో వార్డు ఇన్ఛార్జి గారికి మా యొక్క కార్పెంటర్ యూనియన్ ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక వ్యక్తి అతను చేసేటటువంటి గొప్ప పనులను బట్టే ఉంటుంది. ఆయన చేసే వైద్య వృత్తి జీవనం కోసం కాకుండా ఆయన ప్రజా సంక్షేమం కోసం, పేద ప్రజలకు చాలామందికి ఆయన ఈ వైద్యాన్ని అందుబాటులోకి తీసుకొచ్చి ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవలు చేసినటువంటి ఆ వైద్య వృత్తిలో ఉన్నటువంటి ఆయన నిష్ణాతులను గుర్తించి ఈ ఏషియన్ ఇంటర్నేషనల్ స్ఫూర్తి వారు ఈ డాక్టరేట్ను ఆయనకు అందించడం ఆయనకే కాకుండా మా జాతికి కూడా గర్వకారణం అని తెలియజేస్తూ.
కార్పెంటర్స్ యూనియన్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో ప్రముఖ ప్రజా వైద్యులు, రాజకీయ ప్రముఖులు అయినటువంటి మా విశ్వకర్మ జాతి బిడ్డ గోవర్ధనాచారి గారికి ఏషియా ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ వారు ఆయన యొక్క వైద్య రంగంలో చేసినటువంటి సేవలను గుర్తించి ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేసినందుకు మేము వారిని మేము ఘనంగా సత్కరించుకుంటున్నాం. ఈ సందర్భంగా వారు వైద్యాన్ని ఆదాయ కోణంలో కాకుండా అతను చేసేటువంటి ఒక వైద్యానికి సేవా దృక్పథాన్ని జోడించి వారు నలభై సంవత్సరాలుగా ఈ ఈ విధంగా వాళ్ళు ముందుకెళ్ళబట్టే వారి యొక్క విశేషమైనటువంటి సేవల్ని గుర్తించి ఇలా గౌరవ డాక్టరేట్ ఇచ్చినందుకు మా విశ్వకర్మ జాతి మొత్తం కూడా చాలా గర్వకారణంగా చాలా ప్రౌడఫ్గా మేమంతా ఫీల్ అవుతున్నాం. ఇదే విధంగా ఈ సందర్భంగా మా కార్పొరేట్ సోదరులు కానీ మా విశ్వకర్మ సోదరులందరూ కూడా మనం ఏ వృత్తిలో ఉన్నా కానీ ఒక చిన్న రెండు అక్షరాల సేవ అనేటువంటి మనకు తోచిన విధంగా మనం ఎవరికైనా ఒకరికి సహాయపడ్డట్టయితే అది మనల్ని ఎక్కడనో నిలబెడుతుంది. ఇది ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన కోసం మనం బ్రతికితే అది అర్థం, మనతో పాటు మన కుటుంబం కోసం బతికితే అది అర్థానికి నిలువుటర్థం. మనతో పాటు మన కుటుంబ కుటుంబంతో పాటు ఈ సమాజానికి తోడ్పడితే అదే జీవిత పరమార్థం. మనం ఈ లోకం నుంచి మనం జీవి మన జీవి వెళ్ళిపోయినా కానీ నలుగురి నోళ్ళల్లో మనల్ని బతికిస్తుంది. ఇది ఒకటి మనం ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని వారి యొక్క స్ఫూర్తితో మనందరం కూడా ముందుకెళ్లాలని కోరుకుంటూ.
జై విశ్వకర్మ. శ్రీ విశ్వకర్మ కార్పెంటర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మన విశ్వకర్మ జాతి ముద్దుబిడ్డ అయినటువంటి పైడిమర్రి గోవర్ధనాచారి గారికి ఏషియన్ ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ ద్వారా గౌరవ డాక్టరేట్ రావడం జరిగింది. ఆ సందర్భంగా మా యూనియన్ ఆఫీస్కి ఆయన ఆహ్వానించి అందరి సమక్షంలో సన్మానించడం జరిగింది. ఆయన స్ఫూర్తితోటి ప్రతి ఒక్కరు కూడా సమాజ సేవలో ముందుండి ఎవరికి ఎప్పుడు అవసరం వచ్చినా కూడా కనీసం ఆర్థిక పరంగా కానీ చేయూత పరంగా కానీ ఏ పరంగానైనా ముందుండి మనం ముందుకెళ్తే మనకు ఎంతో ఇలాంటి గౌరవంగా సమాజంలో పేరు వస్తుంది. అంతేకాకుండా మనం ఇలాంటి పెద్ద మనిషితో స్ఫూర్తిగా తీసుకుంటే మనకు కూడా ఒక విలువ అనేది, మనకు జీవిత పరమార్థం అనేది ఉంటుంది. ఆయన ద్వారా ఎన్నో నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నాయి. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కార్పెంటర్ సోదరులకు, పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు కార్పెంటర్ యూనియన్ తరఫున మన వారి అసోసియేషన్ బిల్డింగ్కి పిలిచి నన్ను సత్కరించడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నా. నాకు ఇది సత్కారం కాదు, నా బాధ్యతను గుర్తు చేస్తున్నటువంటి విషయం. ఎందుకంటే గతంలో నలభై సంవత్సరాలు, నలభై ఒకటి సంవత్సరం ఇప్పుడు నేను అడిగేది ఎందుకంటే వైద్య వైద్య రంగంలో మా తాతల నాటి నుంచి వెళ్ళి ఆయుర్వేదిక్ డాక్టర్స్, అలోపతి డాక్టర్ మా నాన్నగారు, మా బావగారు కూడా డాక్టర్ ఆర్ఎంపీ, మా మా పెదనాన్న, మా బాబాయిలు అందరూ మా మేనమామతో సహా వృత్తిపరంగా మేము ఇదే వృత్తిలో కొనసాగుతూ ప్రజలకు వెన్నుదండిగా నిలబడి గ్రామాలలో దాదాపు పదిహేను పదహారు సంవత్సరాలు తండాలు తండాలు తిరుగుకుంటూ, అప్పుడు వసతులు లేనటువంటి పరిస్థితుల్లో కాలి నడకన సైకిల్ మీదనే ప్రయాణం చేస్తూ ఎక్కడ ఆపుతున్నదన్నా ఏ రేత్రైనా వారు పిలవగానే వెళ్తూ వారికి సరైనటువంటి వైద్య సేవలు అందిస్తూ ప్రథమ చికిత్స చేసుకుంటూ నేను ముందుకు వెళ్తూనే ఉన్నా. పదిహేను సంవత్సరాల తర్వాత నా పెళ్ళైన వెంటనే పిల్లలు, పిల్లల తర్వాత వాళ్ళు ఎదిగిన తర్వాత మిర్యాలగూడెం పై చదువుల కోసం రావడం జరిగింది. ఈ మిర్యాలగూడెం వచ్చిన తర్వాత వాస్తవంగా నాకు ఎవరూ పరిచయం లేనటువంటి హనుమాన్పేటలో నివాసం ఏర్పరచుకొని ఒక కిరాయికి ఒక రూమ్ తీసుకొని వైద్యం అనేది సాగర్ రోడ్లో తయారు స్టార్ట్ చేసిన. సాగర్లో నేను స్టార్ట్ చేసినప్పుడు నన్ను ఎవరు కూడా గుర్తించలేకపోయారు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా కూడా నాకు పొట్ట కూడా గడవలేదు. కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ప్రజల మధ్యనే ఉంటూ దాన్ని నిలదొక్కుంటూ ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుంటూ వాళ్ళకు సేవలు అందించుకుంటూ వచ్చిన వరకు చేసుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే నన్ను గుర్తించి ప్రజలు అర్థం చేసుకొని ఇతను చాలా మంచి వ్యక్తి అనే ఉద్దేశం ఎప్పుడైతే కలిగిందో అప్పటి నుంచే నాకు వైద్యం అనేది కొద్దిగా పెరగడం జరిగింది. నా సహాయం తీసుకోవడానికి కూడా ముందుకు వచ్చినటువంటి జనానికి నేను ఎల్లవేళలా అండగా ఉండి వారికి ఆపద వచ్చిందనంటే అది నా ఆపదిగా తెల్లవార్లు పొద్దుకులు ఏ టైంలోనైనా కూడా ఫోన్ చేస్తే వారికి వైద్య సదుపాయం అందిస్తూ ఈ నాలుగు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి మాత్రమే నేను రాజకీయంలోకి అడుగుపెట్టాను. రాజకీయంలోకి రాకముందు కూడా సెల్ టవర్ల వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీవాసులకు ఈ సెల్ టవర్ల వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో కూడా ఏడు ఎనిమిది సంవత్సరాలు పోరాటం చేసి సెల్ టవర్ను కూడా తీపేయడం అనేది జరిగింది. అదేవిధంగా నేను పోరాటం మొదలు పెడితే నేను ఎక్కడ కూడా తగ్గను, ఎంత ఉరకైనా ఎంత దూరమైనా వెళ్ళగలుగుతా. హైదరాబాద్ హెడ్ ఆఫీస్ దాకా పోయినా పోరాడినా, ఎంత దూరం పోయినా అంత దూరం పోయినా కానీ ఖచ్చితంగా నేను అనుకున్నది సాధించిన. ఇంకా ఒకటి ఉండే ఉన్నది, అది కూడా తొలగించేదాకా పోరాటం చేస్తూనే ఉంటా. ఇది ప్రజల కోసమే అనేది మీరు అర్థం చేసుకోవాల్సిందే. ఎందుకంటే నా ఒక్కరి స్వార్థం కోసం నేను చేయలేదు ఏ పని చేసినా. ప్రజలకు ఎల్లవేళలా వారికి ఆరోగ్యపరంగానే కానీ, సామాజిక పరంగానైనా కానీ, ఆర్థిక పరంగానైనా కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే వారికి సలహాలు సంప్రదింపులు చేస్తూ వారికి ఉచిత సలహాలు ఇస్తూ ఒక చిట్కా మాత్రం నేను తెలియజేస్తూ, మీరు ఇట్లా ఉంటే అట్లా ఉంటే బాగుంటుంది, మీరు ఈ నడక బంద్ చేయండి, ఈ తాగుడు బంద్ చేయండి, ఎన్నో సూచనలు ఇచ్చుకుంటూ వాళ్ళ కుటుంబాలను వెలుగు చూసేటువంటి పరిస్థితిని కల్పించినటువంటి పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. అది ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే, నేను గొప్పగా చెప్పుకునేది ఏమీ లేదు. సామాజిక సేవలో భాగంగా కరోనా ఒక విపత్కర సంఘటన జరిగినప్పుడు కూడా ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని పరిస్థితుల్లో కరోనా వచ్చిన పేషెంట్లకు కూడా నేను ఇంటికి వెళ్ళి ప్రథమ చికిత్స అందిస్తూ వారికి మందులు సదుపాయాన్ని కూడా కలిగిస్తూ వారికి ఇంటికి వెళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళి బయటికి వెళ్ళని పరిస్థితుల్లో ఆ టైంలో తినడానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు నాకు తోచినంతలో ఆర్థికంగా మనిషి ఇంటి ఇంటికి ఐదైదు కిలోల రైస్ ఇచ్చుకుంటూ కూరగాయలు, తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా పంపిణీ చేశాను. అట్లనే మనం మాస్కులు పంపిణీ చేయడం కూడా జరిగింది. మాస్కులు ప్రత్యేకంగా కుట్టించిన కుట్టించి ఇంటింటికి పంపిణీ చేసిన అవేర్నెస్ కోసం ఏ రకంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఒక పేపర్ పాంప్లెంట్స్ కూడా తయారు చేసి ప్రతి ఒక్కరికి అందించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం చేయడం వల్ల వారు ఎంతోమంది ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారైంది కాబట్టి ఈ కార్యక్రమం చాలా మంచిదనే ఉద్దేశం ప్రజల్లో కలిగించిన ఆ తర్వాత ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తూ నేను వారి మధ్యలో ఉన్న వారికి నమ్మకం ఏర్పడ్డది. వారి కుటుంబంలో నన్ను ఒక సభ్యుడిగా నన్ను ఆదరిస్తున్నారు. ఇప్పటికీ ఎప్పటికీ నన్ను ఆదరిస్తారనే నమ్మకం నాకు కలిగించినటువంటి ఆ హనుమాన్పేట కాలనీకి, కాలనీ వాసులందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఎందుకంటే నన్ను ఇంతగా ఆదరించినటువంటి వారి మేలును మర్చిపోకూడదనే ఉద్దేశంతో నేను మాట చెప్తున్నా. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమాలతో పాటు వైద్య సేవా కార్యక్రమాలు రెండు జోడించి చేయటం వల్లనే ఈరోజు ఇంటర్నేషనల్ ఏసియా ఇంటర్నేషనల్ స్ఫూర్తి అకాడమీ వాళ్ళు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించి డాక్టరేట్ పట్టా ఇవ్వడం అనేది నా జీవితం మొత్తం ధన్యమైందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఏ రోజు స్వార్థం లేకుండా సేవ చేసేవాడికి, నిస్వార్థంగా ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది అనేటువంటి నమ్మకాన్ని నాకు కుదిరించినారు. ఈ కుదిరించినటువంటి నమ్మకాన్ని నేను ఓమి చేయను. మన మిత్రులందరూ, మన కార్పెంటర్ సంఘం సభ్యులందరూ, మన కుటుంబ సభ్యులు, మన కార్పెంటరే కాదు విశ్వ బ్రాహ్మణ సంఘం మొత్తం కూడా అందరూ గర్వపడేలాగా మన వాళ్ళు కూడా ముందుకొచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు ఎంతో కొంత చేతనంత మేలు చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు మనకు మంచి జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ప్రజల కోసము మనం కొంత గొప్ప సహాయ సహకారాలు అందజేయాలని మీకు కూడా తెలియజేస్తూ, నాలాగనే మీరు కూడా అందరూ కూడా అభివృద్ధి పదంలో నడవాలి. మీ అందరి సహకారము నాకు ఉన్నది కాబట్టి, ప్రజల అండదండలు ఉన్నాయి కాబట్టి, నా కుటుంబ సభ్యులందరూ సహకరించడం వల్ల నా కుటుంబ సభ్యులే కాకుండా నా శ్రీమతి, నా భార్య, మా పద్మ కూడా ఎన్నో సహకారాలు అందజేసి నువ్వు ముందుకెళ్ళిన ఏ కార్యక్రమం కూడా మంచిగా చేస్తావు, నిన్ను ఎందుకు నేను వెనక తీసుకుంటా అనే ఉద్దేశంతో నాకు పుషింగ్ ఇచ్చి నన్ను ముందుకు నడిపినటువంటి నా శ్రీమతికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
వారు ఎన్నో సహాయ సహకారాలు నాకు అందించకపోతే నేను ఇంత ముందుకు రాలేకపోదునేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. వారు అందించడం వల్లనే నేను ఈ స్థాయిలో నేను నిలబడగలిగిన, మీడియా ముందర నేను మాట్లాడగలుగుతున్నా అంటే నా జన్మ ధన్యమైందని చెప్పి మాత్రం నేను మరో మరొకసారి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, కార్పెంటర్ యూనియన్ సార్ అందరికీ నన్ను పిలిచి ఘనమైన సన్మానం చేసినందుకు మీకు ఎప్పుడూ కృతజ్ఞతగా నేను ఉంటాను. మీ మేలు ఎప్పటికీ మరవను. నా సహాయ సహకారాలు ఎప్పుడూ సంఘానికి ఉంటాయని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.
ఈరోజు మిర్యాలగూడ కార్పొరేటర్ యొక్క యూనియన్ జరిగిన ఇంత పెద్ద ఆనందంగా కోటి మిత్రుడైన విశ్వకర్మ ముద్దుబిడ్డ దుర్గా గోవర్ధనాచారి గారు ఈరోజు ఇంత గొప్పగా మనం జరుపుకుంటున్న ఆనందం. ఈరోజు జరిగేది ఈ ఒక్కరోజు ఒక్కరికి కాదు, ప్రతి ఒక్కరు ఎవరు కృషి చేసినా మా గుర్తింపు ఉంటే అందరు తీసుకొచ్చి ఇలాగే అందరికీ స్వాగతం పలుకుతుంటాం. ఇదే ప్రకారంగా మిర్యాల కార్పొరేటర్ అంటే ప్రతి ఒక్కరు గుర్తు ఉంది, ఇంకా గుర్తు రావాలని కూడా ఈయన కూడా చిన్న కష్టపడ్డాడు. చిన్నతనం నుంచి కూడా నలభై సంవత్సరాల నుంచి లోపు నుంచి కష్టపడి స్వయం తన స్వయం కృషితోని ఈరోజు మార్కెట్లో నిలబడ్డాడంటే గొప్పతనం. డాక్టర్లు కూడా ఇంకా మరి అదేవిధంగా రాజకీయాలు చూస్తే అందరు ఇల్లు అందరూ అన్ని పార్టీలు ఉన్నారు. మరి అతను కూడా ఒక పార్టీ నమ్ముకొని ఆయన కూడా ముందుకు సాగుతున్నట్టు ఎమ్మెల్యే కాడ పేరు ఉన్నదంటే అదే ఏదైనా ఉంటే మా సంఘాన్ని కూడా ఏమన్నా గుర్తింపు కూడా ఆదర్శించి ఏమైనా తెస్తాడని కూడా ఆశపడుతున్నాం.
మన కార్పొరేటర్ యూనియన్ ఆధ్వర్యంలో, మన యొక్క సంఘ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు మన గోవర్ధనాచారి గారి డాక్టరేట్ లభించడం అందరికీ ఆనందదాయకం. ఈరోజు మన జాతిలో ఒక బిడ్డ ఎదుగుతుందంటే మన అందరూ అతనికి సపోర్ట్గా ఉండి మన సేవా కార్యక్రమంలో పాల్గొని ఆయనకు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ అతనికి వచ్చినటువంటి డాక్టరేట్కి నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
జనం జనం ప్రభంజనం కదిలిరాండయా మణిపడి మరి గోవర్ధన అన్న బాటలో. జనం జనం ప్రభంజనం కదిలిరాండయా మన పగటి మర్రి గోవర్ధన అన్న బాటలో. మమకారం చూపుతాడు మా అందరిలో, మమకారం చూపుతాడు మా అందరిలో, అనునిత్యం శ్రమిస్తాడు ప్రజాసేవలో. జనం జనం ప్రభంజనం కదిలిరాండయా మన పగటి మర్రి గోవర్ధన అన్న బాటలో. అంటే ఇక ఆయన చేసే కార్యక్రమాలు కానీ చాలా మంచిగా ఉంటాయి. అంటే ఆయన ఇరవై రెండో వార్డు హనుమంపేట వార్డు ప్రజలందరూ కూడా ఆయన ఆదర్శప్రాయుడు. ఆయన అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. కాబట్టి బాబాయ్ ముందు ముందు తరాల్లో మా వైద్యపరంగా కాకుండా రాజకీయ పరంగా కూడా ముందు ముందు ఆయన వార్డు వార్డు మన కౌన్సిలర్గా గెలవాలని.